నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves AS Rao Nagar బ్రాంచ్కి వచ్చానండి. ఆల్మోస్ట్ సంక్రాంతి తర్వాత అనుకుంటా, మళ్ళీ రాలేదు, అవునా?
నమస్తే మేడం.
<laughs> సో చాలా రోజుల తర్వాత కదా.
మమ్మల్ని మర్చిపోయారు మేడం మీరు.
ఈరోజు లైవ్ ఉందండి, కానీ లైవ్కి ఇంకా టైం ఉంది కదా. సమ్మర్ స్పెషల్గా ఎన్ని రకాల హ్యాండ్లూమ్ శారీస్ వచ్చాయో చూడండి. సఖీ వారి గ్రూప్స్లో ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు మనం ప్యాట్నీ తీసుకున్నా, కేపీహెచ్బీ తీసుకున్నా, ఏఎస్ రావు నగర్, గుంటూరు, మంగళగిరి ఇలా ఏది తీసుకున్నా కూడా హ్యాండ్లూమ్ చీరలు సమ్మర్కి వచ్చేటప్పటికి బాగా మెయింటైన్ చేస్తారు. సో అన్నీ తక్కువగా ఒక 750 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఆల్ అన్ని ధరలు ఉన్నాయి. మేము ఒక్కొక్కటి చూపిస్తాను, మీరు ఇంటి నుంచి అయినా బుక్ చేసుకోవచ్చు మీకు నచ్చితే, లేదంటే మీరు స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ మేడం, బాగున్నాం madam. Welcome to AS Rao Nagar branch madam.
First మనము అంటే నువ్వు ఒక్కొక్కటి వేసేసాయి, ఏదైనా బాగున్నది ఉంటే నేను వాళ్ళకు కూడా చెప్తూ ఉంటాను. ఎంత నుంచి ధర ఎంతవరకు ఉన్నాయి?
Starting వచ్చేసి మన దగ్గర అయితే 495 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
495 నుంచే ఉన్నాయి.
ఇప్పుడు ఏంటంటే మనకి వీడియోలో కొంచెం స్పెషల్గా 795 కలంకారీ కాటన్స్ నుంచి చూపిస్తున్నాం మేడం స్టార్టింగ్.
ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్లే ఇంకా కదా. ఎన్నున్నా ప్రతి సమ్మర్కి కలంకారీ చీర ఒకటి ఉండాల్సిందేనండి.
దీంట్లో ఏంటంటే మేడం, మనకి మార్కెట్తో కంపేర్ చేస్తే మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా కూడా మనకి ఏదైతే ఈ డిజైన్స్ ఉన్నాయో దీనిపైన స్ప్రింకిల్స్ అవుతూ ఉంటాయి డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓ
మనకి మన దగ్గర అలాంటిది ఏమి ఉండదు మేడం, కంప్లీట్ అవుట్లైన్ ఉంటుంది.
అచ్చా, కానీ క్లాత్ కూడా చాలా బాగుంది. వీళ్ళ దగ్గర సఖీ గ్రూప్స్లో అన్నీ బాగుంటాయండి, హ్యాండ్లూమ్ చీరలు చాలా బాగుంటాయి.
ఇవన్నీ కూడా స్క్రీన్స్ మన సొంత వీవర్స్ దగ్గర మన దగ్గర ఉండి నేయించుకున్నాయండి.
అచ్చా, ఓకే. ఇవి ఎంత నుంచి ధర అన్నా?
ఇవన్నీ కూడా మనకి 795 మేడం.
795. 795కి మీకు ఈ కలంకారీ కాటన్ అండి, పెడన కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. ఇంక ఇది స్టాండర్డ్ అనమాట, మీరు సమ్మర్లో ఎలా అయినా వాడుకోండి బడ్జెట్ రేంజ్లో. ఇవి అందరికీ తెలిసిన చీరలే అయినా కూడా ప్రతి సంవత్సరం ఒక చీర కొనుక్కుంటాం, ఎందుకంటే ఇది క్లాత్ కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చేసి మేడం మంగళగిరిలోనే
చాలా బాగుంది చీర, హాయిగా సమ్మర్కి మంచిగా ఉంటుంది.
ఆఫ్ వైట్ కాన్సెప్ట్ అనమాట ఇదంతా. ఇది పళ్ళు పార్ట్ మేడం, మనకి స్ట్రైప్ వస్తుంది, షార్ట్ పళ్ళు. దీనికి వచ్చేసి running blouse, Kerala cottons.
Kerala cotton White blouse. ఇప్పుడు మీరు ఏదైనా తిరుపతి వెళ్ళినా, టెంపుల్స్కి వెళ్ళినా చాలామంది ఇష్టపడి కొంటూ ఉంటారండి. నాకు కూడా చాలా ఇష్టము. మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా 795 మేడం.
795లోనే బాగున్నాయి.
దీంట్లో ఇంకా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే.
795లోనే ఈ కేరళ కాటన్ వస్తాయండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది వచ్చేసి 1095 మేడం.
ఇదేంటిది కాటన్?
కేరళ కాటన్లోనే ఇప్పుడు మనం చూసింది వచ్చేసి ఇది బాందిని ప్రింట్ స్టైల్లో.
కానీ చాలా బాగుంది కదా, ఇది వెరైటీగా ఉంది.
ఇదంతా కూడా సెల్ఫ్ ప్లెయిన్ వస్తుంది,
కానీ ఎంత బాగుందండి. ఇంట్లో పెద్దవాళ్ళకి మనం చిన్న జరి వచ్చింది చక్క మంగళగిరి బోర్డర్ లాగా, చీరంతా డోరియాతోటి మెత్తటి క్లాత్, పెద్దవాళ్ళు హాయిగా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
Contrast blouse.
దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజా?
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కానీ 1000లో మంచి బాగా వచ్చినట్లు లెక్కండి, చాలా బాగుంది శారీ.
దీంట్లో ఇలా డైయింగ్ కావాలన్నా ఇలా కూడా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వెరైటీ ఉందండి ఇప్పుడు మన దగ్గర వైట్లోనే.
ఇలా ఓన్లీ వైట్లో ఇది కూడా చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది కూడా మనకి 1195 ఆ ప్రైస్లో వస్తుంది.
1195.
1095, 1195, 795, 3 ప్రైజెస్లో ఉన్నాయి.
ఓన్లీ వైట్లోనే మీకు కేరళ కాటన్లో ఇలా షిబోరి డిజైన్, ఇలా వైట్ తోటి జరీ బార్డర్ అలా కావాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనం 1 2 అంటే అలా ఊరికే చూపిస్తున్నాం, కానీ మీరు వీడియో కాల్ చేసుకుని మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
All over India free shipping madam.
Blouse ఇది వస్తుందా?
1000 plus.
షిబోరి బ్లౌజ్
Shibori blouse వస్తుంది కాంట్రాస్ట్.
చాలా బాగుంది. 1195లో మంచి కొంతమంది సమ్మర్కి వైటే ఇష్టపడతారు, అటువంటి వారికి చక్కటి శారీ అండి.
ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, అది బ్లౌజ్. ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. 1195 రూపాయలు. కాటన్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది కాటన్,
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి కాటన్ మేడం, స్మాల్ చెక్స్లో
మంగళగిరి కాటన్. ఇంకా మీ బ్రాండ్కి వచ్చేసారు.
మంగళగిరి కాటన్. మా సొంత మగ్గాల పైన సొంత ప్రైజెస్తో లైట్ వెయిట్.
అవును, స్మాల్గా వచ్చేసారు. బార్డర్ కూడా మనకి డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. హాయిగా పెద్దవారికి మంచిగా ఉండే శారీ అండి. ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇవి మనకి 1195 మేడం.
ఇది కూడా 1195
ఇవి 1195. ఈ బార్డర్ చూసుకుంటే మనకి రేషియం బార్డర్ అండి, చాలా బాగుంటుంది.
కదా. రేషం బార్డర్ ఎక్కడ గుచ్చుకోదు కూడా. అలా కాదు కొంచెం జరీగా కావాలి మేము కట్టు. కొంతమంది జరీ బార్డర్ ఇష్టపడుతూ ఉంటారు, అటువంటి వారికి ఇలా బాగుంటాయి. మాకు అసలు జరీ వద్దు, మెత్తగా రేషం బార్డర్ కావాలంటే బ్లౌజ్ తోటి వచ్చిందండి.
ఇది వచ్చి
ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
బ్లౌజ్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
అచ్చా, ఇందులో కలర్స్ ఉన్నాయి.
మన దగ్గరనే కాదు అన్ని బ్రాంచెస్లో కూడా ఉంటాయండి. ఇప్పుడు ఇది స్టాక్ అయినాయి
అచ్చా, మొత్తం ఇలా థ్రెడ్ తోటి కావాలన్నా 1195లో మీకు చాలా బాగుంది క్లాత్ కూడా. మీరు ఎలా డిసైడ్ చేస్తారు నన్ను ఒకరు అడిగారు, మీరు ప్రతి చీర బాగుంది బాగుందని చెప్పేస్తున్నారు, ఎలా డిసైడ్ చేస్తారు అని అన్నారు. వాళ్ళు ఎన్నో చీరలు ముందు పెడతారండి, అందులోంచి మేము సెలెక్ట్ చేసుకుని చాలా టైం పడుతుంది. అంటే ఇంకొకటి ఏంటంటే నేను ఇలా ముట్టుకుని చూస్తాను కాబట్టి బాగుంటే ఇప్పుడు 1195 రూపాయలు మనం పెడుతున్నామంటే దానికి ఎంత వర్త్ ఉంది, అది మనం పెట్టచ్చా అనేది నేను ఆలోచించి చెప్తాను. అందుచేత అన్నీ బాగున్నాయని టైంపాస్గా చెప్పేది కాదు, చీర బాగుంటేనే బాగుందని చెప్తాం. అందులోకి సఖీవారి గ్రూప్స్లో ఏంటంటే ఇలాంటి హ్యాండ్లూమ్ చీరలు అన్నీ కూడా బాగుంటాయి. సఖీవారి గ్రూప్స్లో నేను 4 ఇయర్స్గా జర్నీ చేస్తున్నాను, 3.5-4 ఇయర్స్గా. ప్రతి ఇయరు మనం ఇస్తూనే ఉంటాం, ప్రతి ఇయరు మంచి రెస్పాన్స్ వస్తూనే ఉంటుంది. బడ్జెట్ రేంజ్లో 795 రూపాయల నుంచి ఇప్పటి వరకు మనం 1190 చూసాం.
1100.
అటు కేరళకి వెళ్ళిపోయాం, ఇటు చీరాలకి, సారీ మన మంగళగిరికి వచ్చేసాం.
మంగళగిరికి వచ్చేసాం.
నెక్స్ట్ సారీ
మంగళగిరిలో మళ్ళీ మన చీరలు చూపించకపోతే ఏమంటారు.
ఇంక ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ కదా. ఇవి ఎంత ఉన్నాయమ్మా?
ఇవి 1495, ఎప్పటికి ఒకటే ప్రైస్.
ఇది కూడా బాగుంది. దీనికి కలంకారీ బ్లౌజు అలా చేసుకుంటారు, వర్క్ చేసేవారు మీ ఇష్టం అండి.
కలంకారీ, ఇంకా దీనికి చికెన్ కర్రీ బ్లౌజెస్ కూడా పేరప్ చేసుకుంటున్నారు మేడం ఇప్పుడు.
అలా కూడా. అబ్బో, ఈ అబ్బాయి భలే డైలా భలే ఇచ్చాడండో, సజెషన్స్ ఇస్తున్నాడు. పేరు అరవింద్.
అరవింద్ మేడం.
ఓ
ఇలా ప్లెయిన్ కావాలంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి మేడం. లేదు ఇంకొంచెం డిఫరెంట్గా అంటే చెక్స్.
బాగుంది కదా, చెక్స్లో చాలా బాగుంది.
స్ట్రైప్స్ పళ్ళు, దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఎంతవరకు ఉందమ్మ ఇది?
ఇవన్నీ కూడా మనకి 1595 మేడం.
1595లో మనకి మంగళగిరి శారీ అండి. ఇది చెక్స్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. ఆలివ్ గ్రీన్
కలంకారీ బాగున్నాయి. నెక్స్ట్ కేరళ కాటన్లో కూడా నాకు చాలా డిఫరెంట్గా అనిపించిందండి. ఈ వైట్ చాలా బాగుంది, జరీ బార్డర్ వచ్చి. ఇప్పటివరకు వేసినంత వరకు వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగుంది. ఇది చాలా బాగుంది కలర్. ఈ చీరలో కొంచెం కాస్ట్లీ పట్టు చీర నారా బ్రాహ్మణి గారు కట్టారండి. ఈ లెమన్ ఎల్లో అప్పటి నుంచి బాగా మంచి ఇది అయింది.
చాలా బాగుంటుంది మేడం ఇది.
పిల్లలు కూడా కడుతున్నారు. ఆ అమ్మాయికి చాలా అందంగా ఉంది కడితే. నేను ఇన్స్టా పేజ్లో వాటిల్లో చూశాను. మంగళగిరి బాగా ప్రమోట్ చేస్తున్నట్టున్నారు. ఇదండి ఎంత బాగుంది శారీ కదా, 1495.
చాలా బాగుంటుంది madam.
చాలా బాగుంది చీర. మీరు నిజంగా కొంటారా అన్నారు. ఈసారి నుంచి ఏం చేయాలంటే అరవింద్, నేను కవర్లో పెట్టుకుని మీరు బిల్లు పంపండి అని అనకుండా మీ దగ్గరే బిల్లు ఇచ్చి ఆ బిల్లు మీరు సాక్ష్యం చూపించి అప్పుడు నేను పట్టుకెళ్ళాలి.
Okay madam. Black
black కూడా చాలా బాగుంది, ఎవరిగ్రీన్ అండి. బ్లాక్ కూడా అదిరిపోయింది. 1495 రూపాయల్లో మనకి మంగళగిరి శారీస్ చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కదా.
కాంట్రాస్ట్ బ్లౌజ్, వీటన్నిటికీ కూడా కాంట్రాస్ట్.
అటు పిల్లలు కట్టాలి అని అనుకుంటే ఈ రెండు కలర్స్కి వెళ్ళొచ్చండి. స్లీవ్లెస్ బ్లౌజ్ కానీ హై నెక్ బ్లౌజ్ కానీ అట్లా డిజైన్ చేసుకుంటే ఈ చీరలు చాలా అందంగా ఉంటాయి. ఇది నలిగిన కొద్దీ అందం. సాధారణంగా మన మంగళగిరి చీర కట్టగానే నలుగుతూ ఉంటుంది, తొందరగా నలిగిపోతుంది. కానీ ఇది నలిగితేనే చీర అందం అండి. అంటే ఆ నేత అంత గొప్పతనం అలాంటిది.
ఫస్ట్ మనం ప్లెయిన్ చూసాం కదా మేడం, ఇప్పుడు చెక్స్, దాంట్లోనే మళ్ళీ హారిజాంటల్ స్ట్రైప్స్.
చెక్స్ చూసే ముందు మనం ఇప్పటివరకు ఏంటంటే మీకు ఏమనిపించాయండి, 795లో చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ చూస్తే కేరళ కాటన్లో మనం ఎప్పుడు కూడా ఎన్ని స్టోర్లు తిరిగినా ఊరికే ప్రింట్ వచ్చిన ఆ చీరలే చూస్తాం. కానీ వీళ్ళు చాలా డిఫరెంట్గా చూపించారు. వైట్కి షిబోరి బ్లౌజ్ తోటి ఎంత బాగున్నాయి శారీస్. అండ్ నెక్స్ట్ వైట్కి జరీ బార్డర్ తోటి చాలా బాగా వచ్చాయి. మీరు కేరళ కాటన్లో నా దగ్గర కూడా లేవు, నేను కూడా ఒకటి సెలెక్ట్ చేసుకుంటా. సో ఇలా మీరు కావాలంటే అలా వెళ్ళొచ్చు. ఇక మంగళగిరిలో అయితే మంచి వెరైటీస్ అండి. నెక్స్ట్ చెక్స్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
ఇది వచ్చేసి పళ్ళు మేడం. మనకి శారీ అంతా కూడా ఇలా లైన్స్తో వస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ మంగళగిరిలో ఇంకొక వెరైటీ.
ఇవన్నీ కూడా మనకి స్ట్రైట్ లైన్స్ మేడం, హారిజాంటల్ lines.
ఎంతవరకు ఉంటుంది అరవింద్ ఇది?
ఇవి వచ్చేసి మనకి 1895 మేడం.
1895లో కూడా మనకి చెక్స్ మోడల్గా వచ్చింది, బాగుంది ఇది కూడా.
ఇది Straight lines madam, horizontal lines. ఈ యాష్ కూడా చాలా బాగుంది.
ఏమైనా ఇప్పుడు మనకి ఏప్రిల్లో పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు ఉన్నాయి కదా, గిఫ్టింగ్ పర్పస్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలన్నా కూడా సఖీ వారు సప్లై చేస్తారు. అండ్ ఈ చూపించే చీరలో కలర్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి కానీ అన్ని బ్రాంచుల్లో ఉంటాయి.
మీ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా తెలిసిందే మేడం, సఖీ క్వాంటిటీతో పాటు క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారు.
రెడ్ చాలా బాగుంది, మిర్చి రెడ్కి గ్రీన్ చాలా బాగుంది. అదే కదా.
ఆ గ్రీన్ బ్లాక్ కూడా చాలా బాగుంది. మంగళగిరిలో చాలా వెరైటీస్ వచ్చాయండి. మనం 1195 రూపాయల నుంచి 1495 నుంచి ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ బ్లాక్,
మీకు ఏ ధర కావాలంటే ఆ ధర. ఈ బ్లాక్ అయితే ఎంత బాగుందో, మెరూన్ బ్లౌజ్ వచ్చి.
పింక్
ఇవి మంగళగిరిలో ఏంటంటే వీళ్ళకి లూమ్స్ ఉంటాయి, రెంట్కి తీసుకుంటారు.
మన సొంత.
నేను ఆల్రెడీ ఒకసారి శేఖర్ గారితో షూట్లు కూడా చేశాను నేను. ఆ లూమ్స్లో ఏంటంటే ఇవన్నీ తయారు చేయిస్తారు, కొనుక్కొచ్చి అమ్మడం కాకుండా వాళ్ళు తయారు చేయించుకుంటారు.
ఇప్పుడు మనకి మంగళగిరిలో ఇక్కత్ బార్డర్ మేడం ఇది.
ఇది కొంచెం లెహంగాల్లా కూడా డిజైన్ చేసుకుంటున్నారు కదా,
చాలా బాగుంటుంది మేడం, మీరు అన్నట్లు లెహంగాకి కూడా.
బాగుంది శారీ, క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ మనకి బార్డర్లో ఏంటంటే పోచంపల్లి ఇచ్చారు.
పోచంపల్లి బార్డర్.
బ్లౌజ్ ప్లెయినే వస్తుందా?
దీనికి ప్లేన్ వస్తుంది మేడం, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, అంటే చెక్స్ వస్తుంది.
అలా వెళ్ళిపోవచ్చు, లేదంటే బార్డర్ తీసుకుని మీరు వేరే దానికి అటాచ్ చేసుకుని అలా మీ ఇష్టం. ఇంకా ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవి వచ్చేసి మేడం 4695.
ప్యూర్ పట్టులోకి వచ్చేసాం. ఇంకా 4600.
ప్యూర్ పట్టు 695.
రెడ్ కూడా చాలా బాగుంది.
దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు వీడియో మొత్తం ఇదే అయిపోతుందని చెప్పి శాంపుల్కి వన్ శారీ అంతా చెక్స్ ఉంటుంది.
అవును, శారీ అంతా చెక్స్ ఉంటాయి అనుకుంటా. ఇంకా మహారాణి బోర్డరు, యువరాణి బోర్డర్ అంటే పెద్ద బిగ్ బార్డర్ తోటి ఇష్టపడుతూ ఉంటారు కదా, కంచి బోర్డర్ అలాగా. మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
మంచి బాటిల్ గ్రీన్.
ఇవన్నీ ఒకటే ప్రైస్ వస్తాయి.
ఇవన్నీ మనకి 3000 నుంచి 4000 రేంజ్ మధ్యలో,
3000 నుంచి 4,600 ఆ రేంజ్లో ఉంటాయండి.
బిలో 3,500 మోస్ట్లీ ఇవి.
అచ్చా,
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఏ శారీ కావాలంటే ఆ శారీ ప్రైస్, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు.
వీడియో కాల్లో తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చండి. హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయి. బ్లాక్ చూడండి ఎంత బాగుందో. అసలు మంగళగిరిలో చాలా వెరైటీస్ చూపించాం మనం. చెక్స్, ప్లెయిన్, ఆల్మోస్ట్ అన్ని రకాల బార్డర్స్ మొత్తం మంగళగిరిలో అన్ని రకాల బార్డర్స్ని తీసుకున్నారు.
కాంట్రాస్ట్ వీటిలో మీకు కాంట్రాస్ట్లు ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
అవును, ఇంకా కలెక్షన్ కూడా ఉంటుంది. మనం అన్నీ కూడా చూపించడం కష్టం అవుతుంది కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేస్తే పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి 2295 మేడం, 295
2290 బెస్ట్ ప్రైస్ అండి. ఎంత బాగుంది చీర, లెంత్ విడ్త్ కూడా బాగుంది. మిడిల్ అంతా డోరియాలా వచ్చింది, చక్కగా మనకి ఇంద్రధనుస్సు లాగా మల్టీ కలర్స్ లాగా చాలా బాగా వచ్చింది.
బార్డర్. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం.
సమ్మర్కి ఎక్కడికైనా చిన్న ఫంక్షన్ మీరు హాయి కట్టుకుని వెళ్ళిపోవచ్చు. రేటు చాలా రీజనబుల్ ఉంది. 2290లోనే మీకు ఈ శారీ వస్తుంది.
దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం.
నెక్స్ట్ అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు ఎన్ని కావాలన్నా కూడా సప్లై చేస్తారు కాబట్టి అయిపోతాయనే బెంగ లేదండి. ఒకవేళ ఈ కలర్స్ అయిపోయినా మళ్ళీ తెప్పించిస్తారు.
2295 ఆ ప్రైస్లోనే మేడం. మంగళగిరిలో డిజిటల్ ప్రింట్,
నాకు ఇది నచ్చింది, ఎందుకంటే మొన్న నేను ప్యాట్నీ సెంటర్లో కూడా చూసినప్పుడు ఇది పెద్దగా కంచి బార్డర్ ఇచ్చేసారు రిచ్గా.
కంచి బార్డర్.
మిడిల్లోనేమో మనకి కలంకారీ డిజైన్ ప్రింట్ ఇచ్చారు. అంటే మనకి కుప్పడం శారీస్ ఉంటాయి కదా, ప్యూర్ కుప్పడం అలా ఉందండి.
అవును మేడం,
ఒక ఫంక్షన్కి హాయి కట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా హ్యాండ్లూమ్ కదా, సో మీకు చాలా కంఫర్ట్ ఫీల్ కూడా ఉంటుంది.
ప్యాట్నీ బ్రాంచ్లో మిస్ అయిన వాళ్ళు ఇక్కడ తీసేస్తారు.
ఆ రోజు లైవ్లో చూపించాము ఈ శారీస్, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
సూపర్ రెస్పాన్స్ వచ్చింది మేడం ఈ శారీస్ పైన కూడా.
ఇవి ఎంత ఉన్నాయమ్మా?
ఇవి కూడా 2295 same price.
అంతే, 2295లో బెస్ట్ అండి. ఎందుకంటే అంటే సింపుల్గా ఒక 2-3 2300 అలా పెట్టుకుంటాం చాలు, మంచి జరీ బార్డర్ తోటి బాగా రావాలి, చీర బాగా కనిపించాలి అని అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ప్లస్ పిల్లలు కూడా లెహెంగాల్లాగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎక్కడా గుచ్చుకోవడం అలా ఉండేది కాదు, మంచి క్లాత్ material కూడా చాలా బాగుంది.
Light weight, పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏముండదు మేడం.
ఈ బార్డర్ ఈ మిడిల్ డిజైన్ వల్ల ఈ చీర అందం వచ్చిందండి. ప్లస్ రేటు తక్కువ ఉంది.
95.
2295లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. ఇక్కడ వరకు మనం మంగళగిరి చూసాము. నెక్స్ట్ ఫ్యాబ్రిక్కి వెళ్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పటి వరకు మంగళగిరిలో ఆల్ వెరైటీస్ చూసాము. ఇప్పుడు నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్తాం అండి. కొన్ని ఏంటంటే ప్రింటెడ్ హ్యాండ్లూమ్ శారీస్ అండి కూడా.
వెంటనే
ఆ ప్రింటెడ్ హ్యాండ్లూమ్ శారీస్ కూడా మీకు మంచి బడ్జెట్లో వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. అవి ఎంత నుంచి ఉన్నాయి అరవింద్ ప్రింటెడ్వి?
ఏదన్నా ఇవన్నీ కూడా village cotton saris madam.
ఈ ప్రింటెడ్ ఇవన్నీ కూడా
995 rupees నుంచి స్టార్టింగ్.
995 విలేజ్ కాటన్ అండి. ఇది కూడా మనకి మెత్తగా హాయిగా ఉంటుంది. మీరు ఎక్కడ వారైనా, ఇప్పుడు తమిళనాడు వాళ్ళు, మీరు మద్రాస్ వాళ్ళు అందరూ కూడా మనకి సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
క్లాత్ కూడా బాగుంటుంది. Village cotton,
Village cottons
village cotton 995 రూపాయలు. చిన్న జరీ ఉంది, తర్వాత రేషం బోర్డర్ ఉంది, మధ్యలో ఏంటంటే స్క్రీన్ ప్రింటింగ్ లాగా వస్తుంది. బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. ఇవి కూడా గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయండి. అంటే శుభకార్యాలు అప్పుడు మీరు పెట్టాలి అని అనుకున్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే, నేను చెప్పానని కాదు, మీకు నచ్చితే మీరు చక్కగా అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
దీని
అంటే ఒక బడ్జెట్ అనుకుంటాం కదా మనం, అలాంటప్పుడు ఇవి కొంచెం ఒక ఏజ్ వాళ్ళకి 45 నుంచి 60 దాకా ఉన్న వారికి ఇది పెడితే బాగుంటాయి.
లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీ క్యారీ కూడా ఉంటుంది మేడం. పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఉండవు.
ఇది కూడా కలర్ ఎంత బాగుందో. ఇవి విలేజ్ కాటన్ వస్తాయి. కాటన్ కూడా ఏంటంటే మనకి మెత్తగా బాగుంటుంది. ఉతికిన కొద్దీ డోరియాలా ఉంటుంది, ఉతికిన కొద్దీ కూడా దగ్గర పడుతూ క్లాత్ మంచిగా మన్నుతుంది.
ఇవన్నీ కూడా మనకి 995 rupees madam.
995. ఇప్పుడు ఏ డిజైన్ అయినా 995.
995.
ఇప్పుడు నేను ప్రజెంట్ చూపించేది సఖీ ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లోనండి. Sakhi the house of Kanchi weaves అని కొట్టండి, మీకు చక్కగా వచ్చేస్తారు. రాధికా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తేనే మీకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, సాకేత్ నుంచి వస్తుంటే రైట్ సైడ్ ఉంటుంది. ఇంకా లోపల ఏ గల్లీల్లోకి మీరు వెళ్ళక్కర్లేదు, భవానీ నగర్ అని కొట్టేస్తే వచ్చేస్తుంది.
సఖీ భవానీ నగర్ అని కొడితే కూడా వచ్చింది మేడం, మళ్ళీ వచ్చింది.
ఎందుకంటే కొంచెం 2-3 పేర్లు ఉండడంతో కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఈరోజు మార్నింగ్ మీ సబ్స్క్రైబర్ వచ్చారు మేడం. వాళ్ళు అక్కడ మన పేరు పైన వేరేవి కూడా ఉన్నాయి, అక్కడెక్కడో విజిట్ చేశారంట.
అవునవును
లాస్ట్లో చెప్పారు వాళ్ళు, ఇది మాది కాదు, యాక్చువల్లీ ముంగట ఉంటుంది మనది అని చెప్పి.
అవును.
So Sakhi the house of Kanchi Weaves బ్రాంచ్కే నేను వస్తానండి, అక్కడి నుంచే మీకు ఎక్కువ చూపిస్తాను నేను చూపించేవి.
మంది 3 ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుంది మేడం.
3-4 అలాగా. ప్లస్ రాధికా సర్కిల్ నుంచి జస్ట్ సాకేత్ వైపు వచ్చేస్తుంటే మనకి రైట్ సైడ్ కనబడుతుంది. సాకేత్ నుంచి రాధికాకి వెడుతుంటే లెఫ్ట్ సైడ్.
Left side.
పెద్ద బిల్డింగ్ అండి బాబు, చిన్నది కాదు, <laughs> పెద్ద బిల్డింగ్. నెక్స్ట్ సారీ
ఇప్పుడు వచ్చేసి జామ్దాని మేడం. ఇవి వచ్చేసి Bengali cotton.
Bengali cotton. Almost అన్నీ తీసుకున్నారుగా, అంటే ఎవరెవరికి సమ్మర్లో ఏమేమి ఇష్టమో ఆ కాటన్స్ అన్నీ వచ్చేసాయండి.
మీరు చాలా రోజుల తర్వాత వచ్చారు మేడం, ఇంకా అన్ని కవర్ చేద్దాం అన్నట్టు అన్ని వెరైటీస్ తీసాం.
ఇది కదా, ఇది కూడా బాగుందండి. ఇదంతా వీవింగ్ స్టైల్ వస్తుంది, మెత్తగా ఉంటుంది బెంగాల్.
శారీ అంతా జామ్దాని రేషం వీవింగ్ మేడం. ఇది వచ్చేసి 2695.
ఇది బ్లౌజ్ ఉండదు మనకి, మీరు ఏదైనా వేసుకుంటే దీని మీద మ్యాచింగ్ అట్లా మీరు చేసుకోవచ్చు.
దీనికి బ్లౌజ్ వచ్చింది మేడం.
ఇచ్చారా? బెంగాల్ కాటన్ సాధారణంగా బ్లౌజ్ ఇవ్వరు, ఇది వేరు, కానీ బాగుంది
బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇది వేరు మేడం. ఇదంతా మనకి రేషం వీవింగ్ కాన్సెప్ట్లో విత్ బ్లౌజ్ అనమాట.
విత్ బ్లౌజ్. మొత్తం రేషంతో అంటే దారంతో జామ్దాని వీవింగ్లా చేశారు కాబట్టి ఎక్కడ మీకు గుచ్చుకోదు.
గ్రీన్ మంచి మ్యాట్ కలర్స్ మేడం ఇవన్నీ.
సమ్మర్కి ఈ కలర్ కూడా బాగుంది.
295,
2295. సమ్మర్కి మీ చాయిస్ అండి, విలేజ్ కాటనా, కేరళ కాటనా, లేకపోతే మంగళగిరా, బెంగాల్ కాటనా, మీ ఇష్టం. ఇంకా చాలా ఉన్నాయి.
2695 మేడం.
అచ్చా, 2695లో ఈ డిజైన్ వస్తుంది.
695.
కానీ మనకి బెంగాల్ కాటన్ 1000 రూపాయల నుంచి వస్తాయి, కానీ ఆ కాటన్ వేరు, ఇది వేరండి. ఇది ఫైన్ క్వాలిటీ. చాలా, ఇది కూడా కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. బెంగాల్ కాటన్లో మనకి మరొక వెరైటీ వస్తుందండి.
ఇంత ఇప్పుడు మనం చూసేది 2695.
ఇది
అది వచ్చేసి రేషం వీవింగ్ అని చెప్పాను కదా, అదంతా కూడా ఇంటర్లాక్ మేడం. మనకి బేసిక్గా స్టార్టింగ్ వచ్చేసి 645 నుంచి ఉంటాయి మేడం మన దగ్గర.
అదే చెప్తాను కదా, బెంగాల్ కాటన్లో ఉండడం 700 నుంచి కూడా ఉంటాయండి. ఇది వేరు మళ్ళీ, అది ఇంకా ఫైన్ క్వాలిటీ, ఇది కూడా బాగుంటుంది. లేదు కొంతమంది ఫైన్ క్వాలిటీయే వాడుతూ ఉంటారు. మీరు అలా 2695లో కావాలంటే విత్ బ్లౌజ్ తోటి వస్తాయి. ఇవి బ్లౌజ్ రావు. మీరు ఏదైనా 2x2 కానీ లేదా ఏదైనా డిజైనర్ కాటన్ బ్లౌజ్ కానీ వేసుకోవచ్చు. ఇదంతా 690, 645.
645
ఇవి డైలీ యూజ్గా బాగుంటాయండి. ఇలా
పీచ్ కలర్. ఇది వచ్చేసి బ్లూ.
645 నుంచి అంటే 645 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ చీరలు 2695 వరకు ఉన్నాయి. అంటే ఫ్యాబ్రిక్ కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది.
దాని
ఇవన్నీ కానీ ఇంకా ఎక్కువ ఉన్నాయండి కలెక్షన్. నేను కొద్దిగా మాత్రమే తీసుకున్నాను, అంటే అన్ని వెరైటీస్ చూపించాలని.
ఇది వచ్చేసి జామ్దాని స్టైల్లో మేడం.
మొత్తం జామ్దాని వీవింగ్ కదా,
శారీ ఆల్ ఓవర్ జామ్దాని వస్తుంది.
ఇది చాలా బాగుంటుందండి. ఎక్కువ మనం బెంగాల్ సైడ్ వెళ్తే బాగా కడుతూ ఉంటారు ఈ చీర.
దీని ప్రైస్ వచ్చేసి 2595.
2500. మొత్తం శారీ అంతా జామ్దాని. ఇంత జామ్దాని పొందూరు ఖాదీ మీద కానీ ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద కానీ వస్తే 20, 30, 50 అలా ఉంటాయి.
అలా పెరిగిపోతూ వెళ్తూ ఉంటాయి.
పెరిగిపోతూనే ఉంటుంది. కానీ సరదాగా కట్టుకోవచ్చు. ఇంత జామ్దాని వీవింగ్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చండి చీరకి. ఇది కూడా చాలా బాగుంది చీర, కలర్ బాగుంది కదా, కూల్గా ఉంది కలర్.
చాలా బాగుంది మనకి రెడ్.
మనం ఏదైనా ఇలాంటి కలర్ బ్లౌజ్ కానీ లేకపోతే వైట్ చికెన్ కర్రీ బ్లౌజ్ కానీ తీసుకుంటే హాయిగా వేసేసుకోవచ్చు.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది.
శాంపుల్కి 2 పీసెస్ చూపించాము.
ఇది మొత్తం జామ్దాని థ్రెడ్ తోటి వస్తుంది కాబట్టి మనకి ఎక్కడ గుచ్చుకోవడాలు అలా ఉండవు. ఫస్ట్ మాత్రం ఇలా బిరుసుకుంటుంది, ఒక్కసారి మీరు ఐరన్ చేంజ్ చేస్తే మెత్తగా అయిపోతుంది.
దీంట్లో ఇంకా కలెక్షన్ ఉంది మేడం. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్లో చూడొచ్చు.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ చూపించే కలెక్షన్ వచ్చేసి చందేరి పైన జామ్దాని మేడం.
చందేరి పైన జామ్దాని అంటే దేన్ని వదలలేదనమాట.
అన్ని వెరైటీస్ కవర్ చేస్తున్నాం మేడం.
<laughs> ఇది బ్లౌజ్ అండి, పార్టీ వేర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అన్నమాట.
కానీ ఇది కూడా క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది క్లాత్. చందేరి ఎలాగో బాగుంటుంది, మీ అందరికీ తెలిసిందే. చందేరి మీద మొత్తం ఆల్ ఓవర్ జామ్దాని వచ్చింది.
దాంట్లోనే ఇది మళ్ళీ 2195లో చందేరి సిల్క్.
అచ్చా, ఆల్మోస్ట్ మనం చూసినంత వరకు 645 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 28 లోపల చూసామండి. ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కూడా 2195 మేడం.
చందేరిలో మనకి బార్డర్ వచ్చి డైలీ యూస్కి చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా. మహేశ్వరి చందేరి ఉంటుంది కదా, సేమ్ ఆ స్టైల్లో కొంచెం డిజైన్స్ మారాయి.
ఆ స్టైల్
సమ్మర్కి బాగుంది, సమ్మర్ ఫ్రెండ్లీ, మెత్తగా ఉంటుంది కాబట్టి మీరు జర్నీస్కి వాటికి కూడా కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు,
మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏముండదు మేడం.
ఉండదు.
షాంపూ వాష్ చేసేయచ్చు.
అవును, ఇవి 2295లో వస్తాయి ఇవి. కానీ చాలా వెరైటీస్, ఒక్క మనం సమ్మర్ స్పెషల్కే ఎన్ని వెరైటీస్ చూసాం చూడండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం నెక్స్ట్ చూసేది మంగళగిరి.
మంగళగిరి మేడం. దీంట్లో ఏంటంటే మన దగ్గర నెంబర్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇలా ప్లెయిన్ కావాలనుకున్న వారికి ప్లెయిన్, లేదు ఎంబ్రాయిడరీ కావాలి అనుకున్న వారికి ఇలా ఎంబ్రాయిడరీ కూడా ఉంటాయి.
మాకు శ్రమ లేకుండా. ఎంత బాగుందో
ఇప్పుడు చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు కదా మేడం, మీరే ఎంబ్రాయిడరీ చేసి ఇవ్వండి అని చెప్పి.
మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి, ఎంత బాగుందో సారీ. అలా ప్లెయిన్ కట్టుకుంటానంటే మీ ఇష్టం, లేదు ఇలా ఎంబ్రాయిడరీ తోటి కావాలంటే అలా వెళ్ళొచ్చు. ప్లెయిన్ అయితే ఎంత ఉంటుంది, ఇలా ఎంబ్రాయిడరీ అయితే ఎంత ఉంటుంది?
ఈ ఎంబ్రాయిడరీ వచ్చేసి మనకి
ఇక్కడెక్కడ ఉండుంటాయి. అంటే ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళకి మనం
1495.
1495లో చక్కగా వస్తున్నాయండి. ఎంత బాగున్నాయి, ఇంత వర్క్ వచ్చి 1495లో హ్యాండ్లూమ్ కాటన్ చాలా బాగుంది.
ఈ బ్లూ కూడా చాలా బాగుంది.
బ్లూ కూడా చాలా బాగుంది. ఈ వర్క్ మంచి హైలైట్ అవుతుంది.
చాలా బాగుంటుంది. మీరు అన్నట్టు చికెన్ కర్రీ బ్లౌజ్ కూడా పేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
అలా ఒక్కటి చాలు, ఇంకెంత మించి మళ్ళీ ఇందులో బ్లౌజులు కూడా మనం స్టిచ్ చేయించుకోక్కర్లేదు.
చాలా బాగుంటుంది.
ప్లెయిన్ అయితే ఎంతవరకు ఉండొచ్చు ధర?
మనకి ప్లెయిన్ వచ్చేసి మేడం 1195.
1195లో మీకు ప్లెయిన్ వస్తుందండి. ఇంట్లో ఉన్న పెద్దవారు బాగా కడుతూ ఉంటారు, వాళ్ళకి తీసుకోవచ్చు. మీకు కావాలంటే మీరు ఇలా వెళ్ళచ్చు. ఇది 1495.
లేదు దీంట్లో కాటన్ కావాలి మంచి చెక్స్లో సింపుల్గా అనుకుంటే ఇవి కూడా చాలా బాగుంటుంది.
అంత ట్రెడిషనల్ మంగళగిరి కాటనే కావాలంటే ఇలా. కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర. మొత్తం ఇవి అన్ని స్టోర్లలో కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఎక్కడికి వెళ్ళైనా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, కాటన్ డోరియాతో వచ్చి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
1495 only madam.
1495లో వస్తుంది. మీరు ఎలా చెప్పారు అని నిలదీశారు నన్ను ఒక ఆవిడ. ఎలా చెప్తాను అని అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఫ్యాబ్రిక్ బాగుంది. మనం పెడుతున్న 1495 రూపాయలకి క్లాత్ ఎలా ఉందనేది కూడా నేను చూస్తాను. ఎందుకంటే నేను కూడా ఆల్మోస్ట్ ఒక 35 years నుంచి చీరలు కడుతున్నాను కాబట్టి ఏదో టైం పాస్గా వచ్చేసి చెప్పడం అనేది ఉండదు మన ఛానల్లో.
Agartala cotton.
నేను కట్టుకుంటే ఎలా ఉంటుంది, నేను ఆల్రెడీ కాటన్ కట్టాను, నేను కట్టుకున్నట్టు ఫ్యాబ్రిక్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటాను ఫస్ట్.
అదే సార్, అదే సార్,
చేసుకుని తర్వాత వాళ్ళు ఇస్తున్న ధర చూసుకుంటాను. రెండింటికి బాగుందనుకోండి, అప్పుడు ధర తక్కువ వచ్చి క్వాలిటీ బాగుందనుకున్నప్పుడు చాలా బాగుందని చెప్తాను.
100%.
దాన్ని బట్టి మీరు కూడా నచ్చి తీసుకుంటారు. నేనేంటంటే జెన్యున్గా ఉన్నది ఉన్నట్టుగా షాపుల వారు వాళ్ళు కూడా ఏంటంటే రాగానే అన్నీ సెలెక్ట్ చేసుకోమంటే మేము ఎన్నో చీరల్లోంచి ఒక గంట కష్టపడి అట్లా తీసుకుని మీకు చూపిస్తున్నాం. నెక్స్ట్
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ 100% ప్యూర్ మేడం. ఇది నిజాం బార్డర్తో 1495.
ఇక మంగళగిరి బార్డర్ 1495.
1495.
హాయి కదా, 1200 1100 మంచి బడ్జెట్లోనండి. ఇది కూడా మీరు ఏదైనా కాటన్ బ్లౌజ్ వేసుకుని దీన్ని మంచిగా హైలైట్ చేసుకోవచ్చు. ఏమొద్దు మంగళగిరి బార్డర్ తోటి ప్లెయినే కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. అటు
ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అసలు ఇది.
మంచి గ్రీన్ మంగళగిరి బార్డర్ తోటి వచ్చింది.
ఆ దీంట్లో బ్లాక్ కావాలనుకుంటే బ్లాక్ కూడా ఉంది.
ఆ బ్లాక్ ఇంకా తోపులే <laughs> కదా. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ తోటి దాన్ని మనం హైలైట్ చేసుకోవచ్చు.
అన్ని కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో కూడా.
అసలు మంగళగిరి అయితే హైలైట్ అండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి మొత్తం. మంగళగిరిలో మనం ఎన్నైతే మార్కెట్లో చూస్తామో చాలా వరకు లేవు కూడా.
మనది ఏంటంటే సొంత మగ్గాల పైన చేపిస్తాం కాబట్టి అన్ని వెరైటీస్ ఎప్పుడూ ఉంటాయి, ఇప్పుడనే కాదు.
ప్లస్ బడ్జెట్ రేంజ్ ఎప్పుడు ఉంటాయి. 1195 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. అన్నీ కూడా డోరియాతోటి చాలా బాగా వచ్చిన శారీస్. ఇది మంగళగిరి బార్డర్ ప్లెయిన్, మనం వర్క్ కూడా చూసాం కదా, అలా వెరైటీకి ఒకటి.
ప్లెయిన్. ఇప్పుడు వచ్చేసి మేడం అగర్తల కాటన్స్ అని.
అగర్తల ఖచ్చితంగా ఈశాన్య రాష్ట్రాల చీర ఒకటి మీ దగ్గర ఉండాలి. అగర్తలాకి సంబంధించిందండి. ఎంత బాగుంది ఇదంతా వీవింగే.
అంతా కూడా రేషం వీవింగ్, ప్రింట్ కాదు, వీవింగ్,
ఇది చూడండి ఎంత బాగా వీవింగ్ చేశారు అసలు.
ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది మేడం.
కానీ ఎలా ఉంది చెప్పనా, ఎంబ్రాయిడరీ చేసినట్టుగా ఉంది.
లేదు మేడం, రేషం వీవింగ్ అంతా కూడా.
రేషం ఎంత చక్కగా వీవింగ్ చేశారో చూడండి. ఎంతవరకు ఉంటాయమ్మ శారీ?
ఇవన్నీ 1595 మేడం.
1595లో సూపర్ శారీ ఇది. మీకు నచ్చితే మీరు హాయిగా తీసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి.
అగర్తలా కాటన్ అంటారు. మీరు ఆ బార్డర్కి వెళ్తారా లేకపోతే ఇలాంటి చిన్న మనకి మగ్గం మీద వర్క్ చేసిన దానికి వెళ్తారా, మీ ఇష్టం అది. ఇంకా ఇది కూడా బాగుంది, మెటీరియల్ బాగుందమ్మా, క్లాత్ చాలా బాగుంది.
దీంట్లో ఏంటంటే మనకి 2 టైప్స్ ఆఫ్ బార్డర్స్ ఉంటాయి మేడం. ఫస్ట్ చూపించిన రేషం బార్డరు, ఇలా జరీ కావాలనుకున్న వారికి జరీ.
ఇది జరీ బార్డర్, జరీ బార్డర్ కూడా బాగుంది. చిన్న పార్టీ వేర్గా మెత్తటి క్లాత్, ఇది కూడా చాలా బాగుంది. ప్లస్ రేట్ తక్కువ ఉంది. ఇది కూడా ఎంత, 1495?
అంతే మేడం, 1595.
సారీ 1595.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం, ఇది అసలు చాలా బాగుంటాయి.
చాలా బాగుంది. మంచి జరీతోటి ఎంత బాగుందో చూడండి.
1495లో మేడం గ్యాప్ బార్డర్ అండి ఇది.
ఇది ఎంత బాగుందో. ఇవేం శారీస్?
ఇవి వచ్చేసి అదే మేడం అగర్తలాలోనే అలా రేషం వీవింగ్ వద్దు అనుకున్న వారికి స్మాల్ చెక్స్,
అసలు గద్వాల్ చీర మనము ఇదే చీర 12,000లో చూసామండి. కలర్ కాంబినేషన్ సేమ్ అగర్తలా కాటన్లో మనకి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది 1495 రూపాయలు మాత్రమే.
అసలు జరీ లేకుండా.
ప్లస్ గంగా Jamuna border.
ఇది వచ్చేసి Ganga Jamuna border,
Agartala cotton చాలా బాగున్నాయి. అలాగే మంగళగిరి కాటన్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ బాగుందండి. ఇలా రండి దగ్గరగా మీకు చూపిస్తాను ఒకసారి ఆగమ్మ. క్లాత్ ఎంత బాగుందో, డోరియాతో వచ్చి ఇదంతా మగ్గం మీద నేసిన చీర, మగ్గం మీద నేసుకుంటూ వస్తారు. వారి జీవనోపాధి ఇది.
premium cotton, Kanchi cotton, pure Kanchi.
మనకి 1495 రూపాయలు మామూలు ధర అని చెప్పచ్చు. డైలీ వేర్కి బాగుంటుంది.
ఇది వేసేస్తా.
మీరు నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి దాచుకుంటే ఇలాంటి చీరలు 10 ఏళ్ళైనా కట్టచ్చండి. జాగ్రత్తగా గంజి పెట్టి మీరు మెయింటైన్ చేస్తాయి. మంచి చీరలు, హ్యాండ్లూమ్ శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ అదే ఇంకా ఎందుకు మీ నుంచి కంచి కాటన్ రాలేదా అనుకున్నాను.
ఇది వచ్చేసి pure Kanchi cottons madam, premium quality,
ఇది ప్రీమియం క్వాలిటీ
120 కౌంట్తో వస్తుంది మనకి. ఇవి బేసిక్గా 1000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. అప్ టు 3295, 1000 నుంచి 3295 లోపు ఉంటాయి.
3295. అంటే మనం 120 కౌంట్ ఇంకా ప్రీమియం మంచిగా కావాలి అని అనుకుంటే ఇప్పుడు చాలామంది అలా ఇష్టపడుతున్నారు.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్,
మామూలు నార్మల్ కంటే కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఇష్టపడుతున్నారు
అంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది. బేసిక్గా ఈ శారీస్ చూసినప్పుడు ఏంటంటే మేడం, ముందు చూద్దాం కాకుండా ఇలా వెనుక సైడ్ చూస్తే మనకు అర్థమవుతుంది.
కదా. చాలా బాగుంది. ప్లస్ 120 కౌంట్ ఏమో క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది. ఇది ఎంత బాగుందండి. సమ్మర్ ఒక బ్లౌజ్ వేసుకుని ఎంత ఉంది ఇది?
ఇవన్నీ కూడా డిజైనర్స్ మేడం.
1445 రూపాయల్లో ఎంత బాగుందో చీర.
నేను తీసుకునేటప్పుడు బిల్లు కూడా మీకు చూపిస్తా. నిజంగా కొంటున్నారని పెట్టారు కదా, నా ఇంట్లో ఉన్నవన్నీ షాపుల్లో చీరలేనండి బాబు. నా ఇంట్లో నా దగ్గర ఉన్న చీర రోజు కూడా కడతాను కదా, నా దగ్గర ఉన్న వెరైటీస్ తోటి నేను ఒక వీడియో చేస్తే ఒక వీడియో అవ్వదు నాకు, ఒక 4-5 వీడియోలు అవుతాయి.
ఒక వీడియో సరిపోదు మేడం.
వెరైటీకి మీరు చీర చొప్పున మీకు చూపిస్తే చాలా బాగుందండి. 1195 రూపాయలు. అసలు ఎంత బాగుంది చీర. మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంది క్లాత్ కూడా. కంచి కాటన్లో 1145 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. 3000 చేంజ్ అంటే మొత్తం 4000 బిలోలో ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మీరు సో ఇలా ఏమైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టి చక్కగా తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఒక వీడియోలో మేము ఆల్మోస్ట్ ఒక 100 చీర పైన చూపించాం మనం కదా, ఇంకా 100 కంటే ఎక్కువ చూపించాం.
ఎక్కువ అయిపోయింది మేడం.
ఇంకొక 300-400 కాటన్ చీరలు ఉన్నాయి. అంటే అన్ని రకాలు. ఇప్పుడు మనం ఈశాన్య రాష్ట్రాలు చూసాం, మంగళగిరి చూసాం, కేరళ కాటన్ చూసాం. చాలా బాగున్నాయి, అన్నీ కొంచెం కొత్తగా ఉన్నాయండి. మీకు కూడా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. నేను మళ్ళీ స్టోర్ చెప్తున్నాను, సఖీ వారికి సంబంధించి భవానీ నగర్ అని కొట్టండి. రాధికా సర్కిల్ నుంచి మీరు సాకేత్కి వెళ్తుంటే రైట్ సైడ్ ఉంటుంది, 3 ఫ్లోర్ బిల్డింగ్. సాకేత్ నుంచి రాధికాకి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ కనబడుతుంది, అంతే తప్ప ఏ గల్లీలోకి వెళ్ళక్కర్లా, సేమ్ రోడ్ అంతే కదా.
అంతే madam.
కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ సెకండ్ ఫ్లోర్లో ఏంటంటే మనకి 495 రూపాయల నుంచి చీర స్టార్ట్ అవుతుంది. మీ డైలీ వేర్ శారీస్ కానీ గిఫ్టింగ్ పర్పస్ కానీ అలా ఏది కావాలన్నా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you Aravind, thank you అండి.
Thank you madam.